లోకేష్ అన్న నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, యార్లగడ్డ నాయకత్వం. గన్నవరం గడ్డ, గన్నవరం గడ్డ అంటే ఎక్కడైనా చూసాం మనం, ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు అధికార పార్టీలో జంప్ అవటం వయస్సులు పిలుకొని ప్రతి ఒక్కరు చేసే పని. కానీ అధికార పార్టీ నుండి ప్రతిపక్షంలో రావాలంటే తోపై ఉండాలి వెంకట్రావు లాగా. అవునా కదా? అధికార పార్టీని వదిలి ఈ రోజున ప్రతిపక్ష పార్టీ నిలబడ్డాడంటే నాకు ఒకటి అనిపిస్తుంది అన్నం చూసినప్పుడు, అన్న ఆ కోఆపరేటివ్ బ్యాంక్ని దేశంలోనే నెంబర్ 1 స్థానాన్ని తీసుకెళ్తే దేశంలో ఒకటే మైక్ వస్తుందంటే అది ఒక దాంట్లో మాట్లాడతాను. దేశంలోనే ఆ బ్యాంక్ నెంబర్ 1 స్థానంలో తీసుకెళ్తే ఎవరన్నా ఆయనకున్న గన్మెన్లు తీసేయాలండి. ఆయనకున్న గన్మెన్లు తీసేసి ఎవరికి ఇచ్చారండి గన్మెన్లు? ఈ నియోజకవర్గం నుంచి కన్న తల్లి లాంటి మన భువనేశ్వరమ్మని అవమానించిన వాడికి గన్మెన్లు పెట్టాడు. అంటే ఒక్కసారి ఆలోచించండి. నిన్న కాక మొన్న అన్న మైక్ అందుకుని మాట్లాడాడు, నేను అర్జున్ అండి అన్నాడు. అసలు భారతం రామాయణం నీకేం తెలుసన్నా? నిజంగా భారత రామాయణం ఎందుకు జరిగింది? ఒక మహిళను అవమానపరిచినందుకే కదా. ఆ మహిళను అవమానపరిచినందుకు మహాభారతం రామాయణం జరిగితే మనోడిగా ఏం తెలియక అర్జునుడు అంటున్నాడు. కానీ నిజంగా జరిగింది ఏంటి చెప్పమంటారా? రామాయణంలో సీతాదేవి అవమానించబడినట్టు ఇక్కడ భువనేశ్వరం అవమానించబడితే శ్రీరామచంద్రులాగా నారా చంద్రబాబు నాయుడు గారు యుద్ధం చేస్తూ ఉంటే లక్ష్మణుడు ఆయనతో పాటు వెనకాల నిలబడ్డది యార్లగడ్డ వెంకట్రావు గారు. న్యాయం పక్షాన్ని నిలబడ్డ వ్యక్తి ఏమంటే కేసులు ఆయనకి అవసరం ఏంటి? ఆయన ఎక్కడో ఎన్ఆర్ఐ కావాలంటే డబ్బులు సంపాదించుకోవచ్చు. ఈ రోజున గన్నవరంలో మీ అందరికీ నిజాయితీపరుడైన నాయకుడు దొరకటం నిజంగా ఈ గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గం చేసిన అదృష్టం. చెప్పడం ఒకసారి అందరూ గన్నవరం వెంకట్రావు, యార్లగడ్డ వెంకట్రావు. ఈ ఈ ఈ ఈ ఏరియాని చంద్రబాబు నాయుడు గారు ఇది ఏరియాని ఆయన రాజధాని చేద్దాం అనుకున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఏ విజయవాడ ప్రాంతమే రాజధాని అవ్వాలా, విజయవాడ ప్రాంతం రాజధాని అవడానికి వీలు లేదని మొత్తం ఈ చుట్టుపక్కల కృష్ణా జిల్లాని గుంటూరు జిల్లాని బదనాం చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. నిజంగా అక్కడెక్కడ ఉండి కాకుండా అడ్డుకున్న జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి పార్టీకి రాజకీయ సమాధి కడితేనే మీరు పౌరుషం ఉన్నవాళ్ళు. కడతారా కదా చెప్పండి. మీ ప్రాంతాన్ని మొత్తం బదనాం చేశాడు. ఈ రోజున మైక్ సహకరించట్లేదు, ఎందుకో తెలియదు. కానీ యార్లగడ్డ వెంకట్రావు గారు లాంటి నిజాయితీ గల ఎన్ని కేసులైనా తట్టుకుని ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి చేత, లోకేష్ గారి చేత శభాష్ అనిపించుకుని అలాంటి నాయకుడు మీకు నిలబడ్డాడంటే, ఆయన్ని గెలిపించుకుంటే గన్నవరాన్ని ఆంధ్రప్రదేశ్ లోనే నెంబర్ 1 శాసనసభగా ఆయన నిలబెడతాడు. అలాంటి వ్యక్తిని మీ అందరూ కూడా గెలిపించాలి. ఈ ప్రాంతానికి జరిగిన అన్యాయం, జగన్ రెడ్డి ఈ ప్రాంతంలో మహిళలు తిట్టోళ్ళకి ఆయనేమో సెక్యూరిటీ పెట్టి మహిళల్ని నేను తిట్టను అన్నందుకు, మహిళలంటే నాకు కన్న తల్లితో సమానం, నేను మహిళలు తిట్టినందుకు ఆయన ఈరోజు పనిష్మెంట్ అనుభవిస్తున్నాడు. అలాంటి వ్యక్తికి తోడుండి ఈ గన్నవరంలో ఆయన గెలిపిద్దామా వద్దా? వెంకట్రావు గారిని గెలిపించడానికి సిద్ధమా కాదా? నేను చెప్తున్నానండి, ఈ రాష్ట్రంలో ఉన్న దళితుల తరఫున దళితులందరినీ మోసం చేసిన జగన్ రెడ్డిని ఓడించడానికి నేను సిద్ధం. ఈ గన్నవరాన్ని ఈ